ఈరోజు కూటమి ప్రభుత్వం దాదాపు అధికారంలోకి వచ్చి 10 నెలలకి దగ్గర దగ్గరకు వచ్చాం. ఈ 10 నెలల కాలంలో మరి ప్రజలకి ఆకాంక్షలకు తగిన విధంగా ముందుకెళ్లాలని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఇవాళ నరేంద్ర మోడీ గారి ఆశయాలతో ముందుకెళ్తూ రాష్ట్ర అభివృద్ధితో పాటు సంక్షేమ కార్యక్రమాలు కూడా ప్రజలకు అందజేయటం, ఒక జవాబుదారీగా ఉండాలనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఎందుకంటే 5 సంవత్సరాలు వైఎస్ఆర్ పార్టీలో ఆనాటి ప్రభుత్వం కనీసం ప్రజల గురించి ఆలోచించలేదు, ప్రజల ముందుకొచ్చి వాళ్ళకి అండగా ఉన్న పరిస్థితి కూడా లేదు. అందుకనే ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి నిరంతరం ప్రజలతోనే ఉంటూ అటు రాష్ట్ర పార్టీ కార్యాలయంలో, జిల్లా పార్టీ కార్యాలయాల్లో, అలాగే నియోజకవర్గ కార్యాలయాల్లో, అలాగే ప్రజల మధ్యనే ఉంటూ ఎప్పటికప్పుడు అర్జీలు స్వీకరిస్తూ మరి వాళ్ళ సమస్యల పరిష్కారం చేయడం కోసం ఇవాళ ముందుకెళ్తా ఉన్నాం. మరి అందులో భాగంగానే ప్రతి శుక్రవారం ఈ ప్రజావేదికని నిర్వహించడం, ఈ ప్రజావేదిక ద్వారా అర్జీలు స్వీకరించడం, అది నిరంతర ప్రక్రియ, ప్రతిరోజు తీసుకుంటాం. కానీ ఆ రోజు ప్రత్యేకంగా ప్రతి ఒక్కరూ కూడా నియోజకవర్గ కార్యాలయాల్లో అందుబాటులో ఉండాలి. అలాగే పార్టీ నాయకులతో, కార్యకర్తలతో కూడా గ్రౌండ్ రియాలిటీ కూడా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశం. దాని ప్రకారం ఈరోజు శుక్రవారం కాబట్టి అర్జీలు స్వీకరించడం జరిగింది. ఇప్పుడే కార్యకర్తలతో, నాయకులతో కూడా కూర్చుని అటు ప్రజా సమస్యలు, పార్టీ సంస్థాగత నిర్మాణం అన్నీ కూడా చర్చించుకుని ముందుకెళ్ళడమే మా లక్ష్యం.